ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
న్యూస్. మహిళలపై సోషల్ మీడియాలో పిచ్చి పిచ్చిగా మాట్లాడితే సహించేది లేదు అన్నారు కాంగ్రెస్ ఎంపీ రేణుకా చౌదరి. కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంచి వ్యక్తి అని, ఆయన అందరినీ ఆప్యాయంగా పలకరిస్తారని అన్నారు. మహిళా అధికారులపై నిరాధార వార్తలు రాయడం ఏం పద్ధతని ప్రశ్నించారు. మహిళా ఐఏఎస్ అధికారులకు తాను అండగా ఉంటానని రేణుకా చౌదరి అన్నారు.
ఒక ఆడపిల్ల ఈ మధ్యకాలంలో చదువుకొని ఐఏఎస్ ఆఫీసర్ స్థాయికి ఎదిగిన మనిషి, అది సామాన్యం కాదు, మామూలు కాదు. అంత కృషి చేసి కష్టపడి పైకి ఎదిగి పైకొచ్చిన వాళ్ళు మీ మీ రాజకీయ కుట్రల్లో ఒక ఆడపిల్లని మీరు ఆ విధంగా నిందలు మోపి అసహ్యంగా ప్రవర్తించి సోషల్ మీడియాలో విచ్చలవిడిగా ఆ విధంగా చెప్పటం చాలా శోచనీయం. ఒక తోటి ఆడమనిషిగా I stand by her, I stand by every girl. ఎవరి మీద అయితే మీరు నిందలు మోపుతారు ఖబర్దార్ అని ఆడవాళ్ళందరికీ కూడా చెప్తున్నా. వీళ్ళెవరో ఆడెవడో కోన్ కీస్కా రోడ్డును పోయే రోమియోలు ఎదవలు వీళ్ళందరూ మాట్లాడినంత మాత్రాన మనం కుంగిపోనక్కర్లేదు. It's very unfortunate. మంత్రుల మీద కూడా ఇష్టానుసారం పేర్లు చెప్పటం, వాళ్ళకి ఇట్లా సరసాలు రాసలీలలు మీకే తెలుస్తూ ఉంటాయి, మీరు చేస్తారు కాబట్టి. It's very wrong to talk like that. Komatireddy garu is not that kind of a person అనేది నా పూర్తి నమ్మకం. ఆయన చాలా ఎఫెక్షనేట్గా ఉంటారు అందరితో కూడాను. అయినంత మాత్రాన్ని ఇష్టానుసారంగా ఒక ఆడపిల్లని మీరు ఆమె క్యారెక్టర్ని ఆ విధంగా మాట్లాడటం it's not acceptable and it will not be tolerated.